పోతునూరు గ్రామస్తులందరూ కలిసి నల్గొండ జిల్లా కలెక్టరేట్కు రావడం జరిగింది. మరి నల్గొండ జిల్లా కలెక్టరేట్కు వీరు రావడానికి గల కారణం ఏంటంటే, దాదాపుగా ఒక 3-4 సంవత్సరాలుగా వీళ్లకు మరి పోతునూరు అనే గ్రామంలో చాలామంది మరి నిరుపేదలైనటువంటి కుటుంబాలైనటువంటి చాలామంది కాయ కష్టం చేసుకున్నటువంటి పేదలు, నిరుపేదలైనటువంటి వాళ్ళు, మరి గుంట జాగలేక ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి మరి గవర్నమెంట్ భూమిలో గతంలో ఇచ్చినటువంటి పట్టాలను ఆధారంగా చేసుకొని గవర్నమెంట్ భూమిలో వాళ్ళు మరి ఇండ్ల స్థలాల కోసం గుడిసెలు వేసుకొని నివసిస్తుంటే మరి దారుణాతి దారుణంగా మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ, పెదవూరు ఎస్ఐ అయినటువంటి ఎస్ఐ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, అధికార యంత్రాంగం అంతా పోయి మరి వీళ్ళ గుడిసెలు తగలబెట్టినటువంటి విషయం మనం నిన్న చూసినాం. చాలా వీడియోలు మనం వైరల్ అవుతున్నాయి ఫేస్బుక్లో. మరి ఆ వీడియోలు వైరల్ అవుతున్నటువంటి సందర్భంలో చాలామంది సంఘాల నాయకులు అందరూ స్పందిస్తూ మరి పోతునూరు గ్రామంలో ఏం జరిగింది, ఎందుకు ఏం జరిగిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళను మేము అడగగా అక్కడ మరి పోతునూరు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి కొన్న 5-6 సంవత్సరాలుగా అక్కడ నివాసం ఉంటున్నటువంటి వాళ్లకు మరి ఇండ్ల పట్టాలు ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ వాటిని ఎంఆర్ఓ గారు మరి ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు రిటర్న్గా తీసుకొని వారికి ఎలాంటి న్యాయం లేకుండా చేయడం జరిగింది. మరి స్వతంత్ర భారతంలో ఇప్పటికీ భారత రాజ్యాంగం రాసుకొని మరి 70-80 సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా ఇండ్ల స్థలాల కోసం ఇంకా మరి పేదలైనటువంటి వాళ్ళు మరి భూవకు లేక కూటికి లేక ఉన్నటువంటి వాళ్లకు ఇంకా ఇండ్ల స్థలాల గురించి పోరాటం చేస్తున్నారంటే మన దేశం మన రాష్ట్రం ఎటువైపు ప్రయాణం చేస్తుంది అనేది మనం ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్న ఆర్డీఓ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాయా కష్టం చేసుకొని బతికేటటువంటి వీళ్లకు ఇప్పటి వరకు ఇల్లు లేదని చెప్పేసి మొరపెట్టుకుంటున్నటువంటి వాళ్ళు, మరి మొరపెట్టుకుంటున్న వీళ్ళు ఒక ప్రభుత్వ భూమి కనపడితే ఆ ప్రభుత్వ భూమిలో వీళ్ళే పట్టాలు ఇచ్చి వీళ్ళే మరి మళ్ళా గుంజుకొని వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని, అధికారులు, పోలీసులు, అక్కడ ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కాయకష్టం చేసుకుని ఈ ప్రజల మీద నిన్న దాడి చేయడం జరిగిందంట. మరి ఈ దాడికి కారణమైనటువంటి ఎస్ఐ గారిని ఎమ్మటే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము మరి ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ పేద ప్రజలే దొరికిర్రా మీకు? వేల ఎకరాలు రెడ్డి రావులు ఎంతో మంది కబ్జా పెట్టిర్రు. మరి వాళ్ళ మీద మీ లాఠీ చార్జ్ ఎందుకు, మీ లాఠీ ఎందుకు పని చేస్తలేదని చెప్పేసి మేము ధర్మ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పేదల పక్షాన మేము నిలబడుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వీళ్లకు ఎవరైతే ఈ పేదలు కాయ కష్టం చేసుకొని బతికేటువంటి ఈ పేదలకు వెంటనే ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు పట్టాలు మంజూరు చేసి వాళ్ళకు పక్కా ఇల్లు కట్టించాల్సిన బాధ్యత కలెక్టర్ మీద ఉందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పక్కా ఇల్లు వీళ్ళు కట్టించాలి. ఎందుకంటే భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సాధించుకున్న తెలంగాణలో సాధించుకున్నటువంటి తెలంగాణలో ఇల్లు లేకపోతే, ఒక అభాగ్యుడికి ఇల్లు లేకపోతే కారణం ప్రభుత్వానికి, కలెక్టర్దే. మరి ఆ అభాగ్యులైనటువంటి వాళ్ళు గుంట జాగ కోసం పోరాటం చేస్తుంటే వాళ్ళ గుడిసెలు తగలబెడితే దాంట్లో 10,000 రూపాయలు ఉన్నాయి. 10,000 రూపాయలు, ఒక బంగారం ఉంది, ఒక వెండి ఉంది, ఇంకేయో వాళ్ళు తినడానికి తెచ్చుకున్నటువంటి వాటిని కూడా మరి తన్నడం జరిగింది. తన్నటువంటి వాళ్ళ మీద ఎమ్మటే అట్రాసిటీ ఎస్సీ ఎస్టీ యాక్టు అమల్లో ఉంటుంది కాబట్టి అట్రాసిటీ వాళ్ళ మీద చేయాలి. మరి ఈ ప్రజల పక్షాన మేము ఉంటున్నామని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఈ ప్రజల యొక్క ఉన్నటువంటి ఏదైతే ఆ సమస్యను కలెక్టర్ గారు వెంటనే మరి పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేడం గారిని కలవడానికే మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ రావడం జరిగింది. కానీ మరి దురదృష్టవశాత్తు మేడం గారు మాకు కలవలేదు. మరి మా వాయిస్ని తప్పకుండా మరి ప్రజలకు వీళ్ళందరికీ తెలియాలంటే మరి తప్పకుండా మేము కలెక్టర్ గారికి ఇప్పుడు మరి కలెక్టర్ ఆఫీసులో మేము ఇప్పుడు వచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఇచ్చి ఇదే విధంగా ఎస్పీ గారికి కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం. కాబట్టి మరి ప్రజల పక్షాన మరి దీన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని ఈ ప్రజలకు న్యాయం జరిగేంత వరకు ప్రతి కుల సంఘ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా మరి దీనికి మద్దతుగా మనందరం కూడా నిలబడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.